నయీంకి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. నయీం ప్రధాన అనుచరుడు శేషన్న కర్నూలులో తలదాచుకున్నట్లు సమాచారం. కర్నూలులోని అతనికి అత్యంత సన్నిహితుడి దగ్గర షెల్టర్ తీసుకున్నాడని తెలుస్తోంది. నయీం ఎన్కౌంటర్ తర్వాత అజ్ఞాతంలోకి వెళ్లిన శేషన్న తన స్థావరాలను మారుస్తూ వచ్చాడు. పోలీసులకు చిక్కకుండా వారి నుంచి తప్పించుకుని తిరుగుతున్నాడు. నయీం కేసుల దర్యాప్తులో బిజీగా ఉన్న సిట్ శేషన్న మీద పెద్దగా దృష్టి పెట్టలేదు. కేసుల విచారణ ముగింపు దశకు చేరుకోవడంతో అతన్ని పట్టుకునేందుకు పక్కా పథకం రచించారు. 2.5 ఏళ్లుగా అజ్ఞాతంలో ఉన్న శేషన్న నయీంకు కుడి భుజంగా వ్యవహరించేవాడు. శేషన్న ఆధ్వర్యంలోనే బెదిరింపులు, సెటిల్మెంట్లు జరిగాయి. మహబూబ్ నగర్ జిల్లా అచ్చంపేటకు చెందిన శేషన్న దగ్గర భారీగా నయీంకి చెందినటువంటి నగదు డంప్ ఉన్నట్లుగా సమాచారం. శేషన్నను పట్టుకుంటే కొన్ని కోట్ల రూపాయల నయీం డంప్ బయటపడే అవకాశం కనపడుతోంది. నయీం ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి, బినామీ ఆస్తులు, అలాగే నయీంకి సంబంధించినటువంటి డబ్బు, సాలిడ్ క్యాష్ ఇతని అదుపులో ఉన్నట్లుగా తెలుస్తోంది. శేషన్న కొన్ని సంవత్సరాలుగా నయీం జరిగిన తర్వాత, యాక్సిడెంట్ ఎన్కౌంటర్ జరిగిన తర్వాత శేషన్న స్థావరాలను మార్చుతూ తప్పించుకు తిరుగుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం సిట్ శేషన్న మీద దృష్టి సారించింది. కర్నూలులో తలదాచుకుంటున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి వివరాలు మా ప్రతినిధి శర్మ ఫోన్లలో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శర్మ, ఎట్లాంటి వివరాలు తెలుస్తూ ఉన్నాయి? శేషన్న చాలా కాలంగా తప్పించుకుంటున్నటువంటి పరిస్థితి, ఎక్కడ ఉన్నాడనేది ఇంతవరకు పోలీసులకు అంతు చిక్కలేదు. ఇప్పుడు కర్నూలులో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏంటి వివరాలు, ఏ దిశగా అడుగులు వేస్తోంది సిట్?
చక్రి, నయీం చాలా కీలకమైనటువంటి వ్యక్తి. ఆంధ్ర telangana పోలీసులను గతంలో హడలెత్తించినటువంటి వ్యక్తి.
అవును,
ఆయన ఎన్కౌంటర్ తర్వాత అనేక వాస్తవాలు బయటపడ్డాయి. నిన్న అతనికి సంబంధించి 2000 కోట్ల ఆస్తులు ఉన్నట్టు గుర్తించిన తర్వాత దాన్ని మనం బ్రేక్ చేశాం. అంటే నయీంకు ఎన్ని ఆస్తులు ఉన్నాయన్నది ఇప్పటి వరకు పక్కా లెక్క తేలలేదు. కానీ నిన్న మనం ఇచ్చినటువంటి సమాచారం తర్వాత అతడికి 2000 కోట్ల రూపాయల అక్రమ ఆస్తులు కూడగట్టాడు నయీం అనేటువంటిది తెలుస్తోంది. అయితే నయీం ఎన్కౌంటర్ తర్వాత ఈ వాస్తవాలన్నీ కూడా బయటపడ్డాయి. సిట్ దీనికి సంబంధించి దర్యాప్తు కొనసాగించినటువంటి సందర్భంలో అనేక నిజాలు కూడా బయటపడ్డాయి. కానీ ఇప్పుడు ప్రధానమైనటువంటి వ్యక్తి, నయీంకు ప్రధాన అనుచరుడుగా ఉన్నటువంటి శేషన్న మాత్రం 2.5 ఏళ్లుగా అజ్ఞాతంలో ఉన్నాడు. శేషన్న నయీం ఎన్కౌంటర్ తర్వాత కనిపించలేదు. అతని కోసం గాలించినా కూడా ఫలితం లేదు. మహబూబ్ నగర్ జిల్లా అచ్చంపేట అతని స్వస్థలం. మాజీ నక్సలైట్ గా ఉన్నాడు. నయీం నక్సలైట్ గా ఉన్న కాలంలో వీళ్ళిద్దరికి మధ్య పరిచయాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత అతడు నక్సలిజాన్ని వదిలి నయీం చెంతకు చేరాడు. అనేకమైనటువంటి బెదిరింపులు, సెటిల్మెంట్లకు నయీం పాల్పడితే దాన్ని చక్కదిద్దేటువంటి వ్యవహారం శేషన్న చేసేవాడు. శేషన్న ద్వారానే, శేషన్న కనుసైగల్లోనే నయీంకు సంబంధించినటువంటి అనుచరుల వ్యవహారం అంతా కూడా నడిచినట్టు అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ నయీం బ్రతికున్న సమయంలో కూడా నయీంకు సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ, శేషన్నకు సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ బయటపడలేదు. ఎప్పుడైతే నయీం ఎన్కౌంటర్ తర్వాత వచ్చినటువంటి వాస్తవాల్లో చాలా కీలకమైనటువంటి వ్యక్తి శేషన్న అనేటువంటి విషయం తెలుస్తోంది. అతడు మరి ప్రస్తుతం కర్నూలు జిల్లాలో అతడు తలదాచుకున్నట్టు సమాచారం. ఒక పోలీసు బృందం కూడా అతడు కర్నూలులో తలదాచుకున్నట్టు గుర్తించినట్టు తెలుస్తోంది. కర్నూలులోని శేషన్న అతని తన సన్నిహితుడు, అత్యంత సన్నిహితుడి దగ్గర ఉన్నట్టు తెలుస్తుంది. 2.5 ఏళ్లుగా అతడు స్థావరాలను మారుస్తూ వచ్చాడు. ఎందుకంటే మహబూబ్ నగర్ కర్నూలు బార్డర్ జిల్లా కాబట్టి ఈజీగా ఉంటుంది, అక్కడ కొంత అటవీ ప్రాంతం కూడా ఉంటుంది. ఒకవేళ పోలీసులు కనుక వస్తే
ఎస్, మీరు అన్నట్టు శర్మ ఇప్పుడు మహబూబ్ నగర్ కర్నూలు అంటే వాళ్ళు దాన్ని వేరువేరుగా చూసే పరిస్థితి ఉండదు. ఈ నల్లమల ఫారెస్ట్ అంతా కూడా వ్యాపించింది కాబట్టి స్థావరాలను ఏర్పాటు చేసుకో. అయితే ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే నయీం ఎన్కౌంటర్ తర్వాత అతని ప్రధాన అనుచరుడి మీద ఎవరి దగ్గర అయితే డంప్ ఉందో, ఎవరి దగ్గర అయితే ఆస్తులకు సంబంధించిన వివరాలు ఉన్నాయో, ప్రధాన అనుచరుడిగా ఉన్నాడో అతని మీద ఎందుకు దృష్టి సారించలేకపోయారు? అతని భార్య దొరికింది, మిగతా అనుచరులు దొరికారు, మళ్ళీ సెటిల్మెంట్లు చేస్తుంటే మళ్ళీ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. కానీ శేషన్న మాత్రం ఇంతవరకు దొరకలేదు. ఎట్లా చూడాలి దీన్ని? అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు కర్నూలులో ఉన్నాడు అంటే ఆంధ్ర పోలీసుల కిందకు వెళ్ళేటటువంటి పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్ర పోలీసుల సహకారం తీసుకుని శేషన్నను పట్టుకునే పరిస్థితి ఏమన్నా ఉందా?
ఇక్కడ రెండు విషయాలు మనం ప్రధానంగా ప్రస్తావించాల్సినటువంటి అంశం. నయీం ఎన్కౌంటర్ తర్వాత ఇతడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అతడే ప్రధానమైనటువంటి వ్యక్తి అనేటువంటి విషయం ఆ తర్వాత ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అప్పుడే ఈ శేషన్న పైన దృష్టి సారించినప్పటికీ నయీం పై కేసు తర్వాత, ఎన్కౌంటర్ తర్వాత దాదాపు 251 కేసులు నమోదయ్యాయి. కాబట్టి ప్రత్యేక దర్యాప్తు బృందం కేవలం నయీంకు సంబంధించినటువంటి కేసుల పైనే ఎక్కువ దృష్టి సారించింది. ఆ తర్వాత శేషన్న పైన దృష్టి కాన్సన్ట్రేట్ చేయలేదు. అయితే అతడికి సంబంధించి పెద్ద ఎత్తున డంపు ఉంది, ఆ డంపులో నగదు ఉంది, దానికి సంబంధించి కొన్ని ఆయుధాలు కూడా ఉన్నట్టు అప్పట్లో విస్తృతమైనటువంటి ప్రచారం జరిగింది. 1-2 బృందాలు కూడా శేషన్న అచ్చంపేట ప్రాంతంలో తన స్వస్థలమైనటువంటి అచ్చంపేట పరిసర ప్రాంతాల్లో ఉన్నాడని తెలుసుకున్నారు. అక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఫలితం లేదు. కానీ ఆ తర్వాత అతడు స్థావరాలు మారుస్తూ వచ్చాడు. ఇప్పుడు కేసుల దర్యాప్తు, నయీంకు సంబంధించినటువంటి కేసుల దర్యాప్తు కొలిక్కి వచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రత్యేక దర్యాప్తు బృందం శేషన్న పైన దృష్టి సారించింది. ఆ దృష్టి సారించినటువంటి కోణంలోనే అతడు కర్నూలులో తలదాచుకున్నాడనేటువంటి విషయం ఇప్పుడు బయటపడింది. మరి ఇప్పుడు పోలీసులు గుర్తించిన తర్వాత గానీ, మరి ఈ విషయం అంతా కూడా బయటికి వెళ్ళిన తర్వాత అతడు మళ్ళీ స్థావరాలు మార్చాడా లేకుంటే పోలీసు కనుసైగల్లోనే అతడు ఉన్నాడా అనేటువంటి తెలాల్సి ఉంది. మొత్తానికి శేషన్న దొరికితే మరింత కీలకమైనటువంటి సమాచారం దొరికేటువంటి అవకాశం ఉంది. మరి శేషన్నకు సంబంధించినటువంటి పట్టుబడితే గనక మరో మలుపు ఈ కేసు తిరిగేటువంటి అవకాశం ఉంది. ఒక వార్త గతంలో నయీం ఎన్కౌంటర్ తర్వాత ఒక వార్త వినిపించింది. శేషన్న ఇచ్చినటువంటి సమాచారంతోనే పోలీసులు నయీంను ఎన్కౌంటర్ చేస్తారు అనేటువంటి విషయం కూడా ప్రస్ఫుటమైంది. అప్పుడు చాలా వార్తలు తిరిగాయి. కానీ మరి శేషన్న పోలీస్ కనుసైగల్లోనే ఉండి అతడు అజ్ఞాతంలో ఉన్నాడా, లేకుంటే అతడు వీళ్ళ పోలీసుల నుంచి బయటపడేందుకు అతడి డంపును కాపాడుకునేందుకే అతడు మరి కర్నూలు జిల్లాలోని అటవీ ప్రాంతంలో ఉన్నాడా అనేటువంటిది తేలాల్సి ఉంది. మొత్తానికి అతన్ని త్వరలోనే పట్టుకుంటామనేటువంటి విషయాన్ని telangana పోలీసులు చెప్తున్నారు. కాబట్టి మరి అతడు పట్టుబడితే గనక ఈ కేసు మలుపు మరో రకంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అతనికి సంబంధించినటువంటి డంపు దొరికితే గనక అందులో ఏ ఏ విషయాలు డబ్బుకు సంబంధించి కానీ, అలాగే మారణాయుధాలకు సంబంధించి కానీ, ఇతరత్ర కీలక పత్రాలకు సంబంధించిన విషయాలు కూడా వెలుగు చూసేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది.
రైట్, రెండో అంశం నేను అడిగినట్టు ఇప్పుడు ఏపీ పోలీసుల కిందకు వస్తుంది కదా, ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే ఇక్కడ పోలీసులు అక్కడ పోలీసులకి పరిస్థితులు ఎట్లా ఉన్నాయో మనకు తెలుసు. సో ఈ పరిస్థితుల్లో అక్కడి పోలీసులు ఇక్కడ పోలీసులు సమన్వయం చేసుకునే అవకాశం ఉందా, సహకరించే పరిస్థితి ఉందా శర్మ?
అంటే పర్టికులర్ గా ప్రత్యేక దర్యాప్తు బృందం శేషన్న ఫలానా స్థలంలో ఉన్నాడనేటువంటి విషయం తెలిస్తే గనక అక్కడికి వెళ్లి అతన్ని అదుపులోకి తీసుకుని ఆ ప్రాంత కోర్టులో హాజరుపరిచిన తర్వాత అతన్ని నేరుగా హైదరాబాద్ కు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఏ కేసుల్లో అయినా కూడా ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రాంతంలో ఒక వ్యక్తి నిందితుడు తలదాచుకున్నప్పుడు జనరల్ గా రొటీన్ గా అదే పద్ధతి అవలంబిస్తారు పోలీసులు.
అవును.
అక్కడ వెళ్లి ఆ పోలీసుల సహకారం తీసుకొని అతన్ని అదుపులోకి తీసుకొని అక్కడ కోర్టులో హాజరుపరిచిన తర్వాత ప్రిజన్ ట్రాన్స్ఫర్ పీటీ వారెంట్ కింద మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇతను చాలా కీలకమైనటువంటి వ్యక్తి, ఒక నయీంకు సంబంధించినటువంటి ప్రధాన అనుచరుడు, మాజీ నక్సలైట్. కాబట్టి అతడు అటవీ ప్రాంతంలో ఎటైనా వెళ్లేటువంటి అతనికి సమాచారం ఉంటుంది. అతడు తలదాచుకుని స్థావరాలను మార్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి శేషన్న అంత ఈజీగా పోలీసులకు చిక్కుతాడు అనేటువంటి విషయానికి సంబంధించి కొన్ని సందేహాలు ఉన్నాయి. మరి పోలీసు కనుసైగల్లోనే ఉంటే గనక అతడు తప్పించుకునేటువంటి అవకాశం ఉండదు, అతన్ని పట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి telangana పోలీసులు వ్యవహరించే తీరును బట్టే ఈ కేసు ముందుకు, అలాగే శేషన్న పట్టుబడేటువంటి విషయం ముందుకు వెళ్లేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు శర్మ, నయీంకి సంబంధించి గవర్నమెంట్ అధికారులు కావచ్చు, పోలీసులు ఉన్నటువంటి కీలకమైనటువంటి పేర్లు బయటకు వచ్చాయి. ఇప్పుడు శేషన్నని పట్టుకుంటే ఇంకా మరికొన్ని పేర్లు బయటకు వచ్చి ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే హోల్డ్లో ఉన్నారో వాళ్ళ పేర్లకి సంబంధించిన క్లూస్ కావచ్చు, లేదంటే విట్నెస్ కావచ్చు. శేషన్ ఒక విట్నెస్గా చెప్పుకోవచ్చా దానికి సంబంధించి?
నయీం ఎన్కౌంటర్ అయ్యాడు, కానీ నయీం తర్వాత అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి శేషన్న. శేషన్న మరో నయీంగా వ్యవహరిస్తున్నాడు అనేటువంటి విషయం కూడా బయటపడుతున్నటువంటి అంశం. మరి నయీం ఈ శేషన్న గనక పోలీసులకు చిక్కితే మరిన్ని వాస్తవాలు, మరిన్ని భయంకరమైనటువంటి విషయాలు వెలుగు చూస్తాయనేటువంటి భయం ఇప్పుడు చాలా మందిలో కనిపిస్తోంది. మరి దానికి సంబంధించి అతన్ని పట్టుకుంటే గనక ఈ కేసు దర్యాప్తు మరింత ముందుకు వెళ్లేటువంటి అవకాశం ఉందన్నదే పోలీసులు భావిస్తున్నారు. కాబట్టి శేషన్నను ఎంత త్వరగా పట్టుకొని హైదరాబాద్ కు తీసుకొచ్చి అతన్ని విచారిస్తే, అతన్ని డంపును స్వాధీనం చేసుకుంటే గనక మరిన్ని విషయాలు వెలుగు చూసేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరి ఆ దిశలో telangana పోలీసులు ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. కాబట్టి 1-2 నెలల్లో అతన్ని పట్టుకుంటామనేటువంటి విషయాన్ని గతంలో పోలీసులు చెప్పినటువంటి మాట కాబట్టి ఇప్పుడు ఏ విధంగా వ్యవహరిస్తారన్నది మనం చూడాల్సింది.
రైట్, చూద్దాం. Let's wait and see Sharma. ఖచ్చితంగా శేషన్నను పట్టుకుంటే చాలా కీలకమైన విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. సో 1-2 నెలల్లో పట్టుకుంటామని పోలీసులు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. అట్లీస్ట్ ఇప్పటికైనా శేషన్న మీద దృష్టి సారించారు. అజ్ఞాతంలో ఉండి కూడా సెటిల్మెంట్లు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. పోలీసులు పట్టుకుంటున్నారన్న సమాచారం తెలుసుకొని అతను ఎక్కడికక్కడ స్థావరాలు మారుస్తున్నటువంటి పరిస్థితి. మాజీ నక్సలైట్గా ఉన్నాడు శేషన్న, యాజ్ లైక్ నయీం కూడా మాజీ నక్సలైట్. సో ఇద్దరూ కూడా ఎక్కడికి స్థావరాలు మార్చాలి, అడవుల్లో ఏ విధంగా ఉండాలనే దాని మీద పూర్తిగా పట్టు ఉంటుంది. ప్రధానంగా ఈ నల్లమల అడవి, మహబూబ్ నగర్ అలాగే 4 జిల్లాలు, అటు కర్నూలులో కూడా పూర్తిగా వ్యాపించినటువంటి ఈ నల్లమల అడవి కొట్టిన పిండి వీరందరికీ కూడా. సో ఇక్కడ స్థావరాలు మార్చడం అనేది, జిల్లాలు తిరుగుతూ స్థావరాలు మార్చడం, అడవుల్లో ఉంటూ స్థావరాలు మార్చడం అనేది చాలా తేలికైన పని శేషన్నకి. సో ఇలాంటి సమాచారం తెలిస్తే ఖచ్చితంగా జాగ్రత్త పడే అవకాశం ఉంది. వెయిట్ అండ్ సీ పోలీసులు ఏ మేరకు సఫలీకృతం అవుతారో శేషన్నను పట్టుకోవడంలో వేచి చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. Thanks for the update.